Pandu, good morning. ఎడికి పోదాం? ఓకే.
మధ్యాహ్నం లంచ్ ఇక్కడ చేయండి. ఇక్కడ మన
అయిపోయింది, రూమ్ వెకేట్ చేసేసినాం. పండు అయిపోయిందా? రెడీయా? ఓకే, అంత కంప్లీట్ అయిపోయింది. అయిపోయిందా రేనక్క?
లగేజ్ అంతా ప్యాక్ చేసేసుకున్నాం. ఇంకా వెహికల్లో పెట్టేసి బీచ్కి వెళ్ళిపోతాము. ఇంకా ఇంకెక్కడ ఆగేది లేదు, డైరెక్ట్ బీచ్లో ఎంజాయ్ చేసేసి ఇంకా డైరెక్ట్ హైదరాబాద్ స్టార్ట్ అయిపోవడమే.
మా అత్త వాష్రూమ్లో డోర్ లాక్ అయిపోయింది. అయ్యో రావట్లేదు అక్క, రావట్లేదు. లోపలనే ఉండాలేమో నువ్వు, లోపలనే ఉండాలేమో నువ్వు, రావట్లేదు.
ఇంకా ఓవర్ యాక్టింగ్ చేయకు, ఇంకా ఓవర్ యాక్టింగ్ చేయకు.
ఆమె లోపల లాక్ అయిపోయింది.
అది డోర్ తీస్తే వెళ్తుంది, లేకపోతే వెళ్తలేదు బయటికి.
అయిపోయిందా? పోదామా ఇంకా?
అయిపోయింది.
చలో.
స్టార్ట్ అయిపోయినాం బీచ్కి. లగేజెస్ అన్ని ప్యాక్ చేసేసుకొని ఇంకా డైరెక్ట్ రూమ్ వెకేట్ చేసి వెళ్ళిపోతున్నాము. బీచ్ దగ్గర ఎంజాయ్ చేసి అక్కడ నుండి డైరెక్ట్ వెళ్ళిపోదామని. నిన్న మేము వెళ్ళింది ఆర్కే బీచ్. ఆ బీచ్ ఎందుకు అంత నచ్చలేదు మాకు, అంత నీట్గా లేదు, అంత బాగా అనిపించలేదు. సో మేము ఈరోజు చూస్ చేసుకుంది ఏంటంటే రిషికొండ బీచ్. ఆ బీచ్ చాలా బాగుంటది. సో అక్కడికి వెళ్ళిపోతున్నాం. వీకెండ్ కాబట్టి రష్ కూడా ఉంటారు అండ్ ఎండ కూడా ఫుల్ కొడుతుంది.
మేము ఒక ఫోటో ఫోటోలు దింపేసి వెళ్ళిపోతున్నాం. నిలబడి ఫోటో.
Beach view అంటే ఫొటోస్ కంపల్సరీ కదా. మళ్ళీ వాటర్లోకి వెళ్ళినాక ఫొటోస్ దిగడం కష్టం అని మేము స్టార్టింగే ఫస్ట్ ఫొటోస్ తీసేసుకున్నాం, సింగిల్ సింగిల్ పిక్స్ అందరం. నాకైతే ఎన్ని తీసినా సాటిస్ఫై అవ్వలేదు, అసలు ఎందుకో సరిగ్గా రాలేదు పిక్స్ ఇక్కడ. ఇంకా సర్లే లైట్ అని చెప్పేసి నేనైతే వాటర్లోకి వెళ్ళిపోయినా, వీళ్ళైతే ఇంకా పిక్స్ కంటిన్యూ చేస్తూనే ఉన్నారు. వీకెండ్ టైం కదా, పబ్లిక్ ఎలా ఉంటారో అనుకున్నాం, కానీ నార్మలే ఉన్నారు. మార్నింగ్ టైం అనేమో ఎండ కూడా ఎక్కువ ఉంది, అయినా మేము పట్టించుకోకుండా మంచిగా ఎంజాయ్ చేసినాం. ఏదో రీల్ చేద్దామని ట్రై చేసినాం, నేను చిన్న వాడిని అయితే మస్తు ఉరికిపిచ్చినా కానీ అస్సలు రాలేదు రీల్ మాత్రం. పాపం పిక్స్ దిగుతుంటే మిడిల్లో నుండే పట్టుకొచ్చేసిన దా రీల్స్ చేద్దామని చెప్పేసి, కానీ అన్ని ఫ్లాప్ అయినాయి. మేము అనుకున్న రీల్ అయితే ఫ్లాప్ అయింది, కానీ మస్తు ఎంజాయ్ చేసినాం ఇద్దరం.
వాళ్ళ సెలెక్షన్ అయిపోయిందా? మిట్టుగానికేమో దొరికింది. ఏం దొరికిందిరా?
హే మాకు ఫిష్ దొరికింది.
కాదు, నేను అలా అదే వచ్చింది స్విమ్మింగ్ చేస్తుంటే.
సముద్రంలో చేప దొరికిందా నీకు? వావ్,
ఇగో ఇగో ఇగో.
బతుకుంది ఇంకా.
ఆ, ఇప్పుడు వచ్చిందాక ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఇక్కడ మిట్టు స్నిగ్ధ ఆడుకునే బొమ్మ దాంట్లో వాటర్ తీసుకొచ్చి ఫిష్ నేసి పెట్టిండు. అమ్మో ఫిష్ అయితే ఎంత క్యూట్ ఉంది, కానీ దాని ముళ్ళులు అయితే మస్తు షార్ప్ ఉన్నాయి. ఆఫ్టర్నూన్ నుండి ఆడుతున్నామంటే బీచ్ లో ఈవినింగ్ వరకు ఆడుతూనే ఉన్నాం. అసలు ఫుల్ టైర్డ్ అయిపోయినాం.
పండు వాటర్లో ఆడవా?
ఇప్పుడైతే ఫ్రెష్ అప్ అయిపోయినాం. ఇక్కడ రూమ్స్ ఉన్నాయి ఫ్రెష్ అప్ అవ్వడానికి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి స్టార్ట్ అయిపోతాం. ఆఫ్టర్నూన్ నుండి ఉన్నామంటే బీచ్ లో ఇప్పుడు వరకు ఉన్నాం. ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది. ఇంతసేపు ఆడుకున్నాం, అస్సలు టైర్డ్ అవ్వకుండా. బీచ్ లో నుండి బయటకు వచ్చాక తెలిసింది ఇంత టైర్డ్ అయినామని. ఇక్కడ ఫ్రెష్ అప్ అవ్వడానికి రూమ్స్ ఉన్నాయి, ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయినాము. ఈవినింగ్ అయితే ఇంకా బాగుంది, చాలా జనాలు వచ్చినారు.
అసలు ఇప్పుడు ఇక్కడ ఎంత జనాలు ఉన్నారంటే మార్నింగ్ నుండి ఇంతమంది అసలు లేనే లేరు, ఆఫ్టర్నూన్ కూడా లేరు. ఈవినింగ్ అవ్వగానే ఎంత మంది వచ్చారంటే మేము అసలు ఈ టైంలో ఎంజాయ్ చేయాల్సింది మార్నింగ్ నుండి చేసి చేసి టైర్డ్ అయిపోయి ఇప్పుడు బయటకు వచ్చేసినాం. వీళ్ళందరూ ఇప్పుడు ఎంజాయ్ చేస్తుంటే మళ్ళీ వెళ్ళాలనిపిస్తుంది, కానీ ఏం చేస్తాం, ఫ్రెష్ అప్ అయిపోయినాం.
ఏ అట్లా కాదు, రోడ్ ఎక్కినాక అవుతుంది.
ఇప్పుడు వైజాగ్కి బాయ్ బాయ్ చెప్పి స్టార్ట్ అయిపోయినాం. వెళ్తుంటే అస్సలు వెళ్ళబుద్ధి అవ్వట్లేదు, ఇంకా చాలా మిస్ అయినాం. అసలు టైం సరిపోలేదు మాకు, ఇంకా టైం ఉంటే ఇంకా చాలా తిరిగేవాళ్ళం.
శివాంష్,
తినబుద్ధి ఏం వద్దంటున్నా
శివాంష్ అయితే ఏ టేబుల్ చూసినా ఇట్లా ఎక్కిపోతాడు. మనకి టేబుల్ అంటే పిచ్చి శివాంష్ కదా. ఏం కనిపిస్తున్నాడా? అక్కడ చెట్టు కింద ఏమో ఉంది, కర్రాయి కర్రా నన్ను పిలిచి వాడు చూడు ఎట్లా కూర్చుండో. చిన్న నన్ను ఎందుకు పిలిచినావు చెప్పు చెప్పు. ఆడేమో కనిపిస్తుంది, నన్ను ఎందుకు లేపినావు చెప్పు ఇప్పుడు చెప్పు. నన్ను ఎందుకు లేపినావు? ఆడేమో కనిపిస్తుందని.
డిన్నర్ కంప్లీట్ చేసుకొని ఇంకా వెహికల్ ఎక్కి పడుకున్నాము. పడుకున్నామంటే అసలు ఇంకా లెగలేదు, కానీ మిడిల్లో ఒక్క దగ్గర ఎందుకో మేలుకొచ్చింది. సడన్గా లేచి చూసేవరకు విజయవాడ వచ్చింది. నైట్లో లైటింగ్స్తో విజయవాడ ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇలా మా ఫోర్ డేస్ ట్రిప్ హ్యాపీగా కంప్లీట్ చేసుకున్నాం. Thanks for watching. Please do like, share and subscribe. Bye bye.